అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశంలోని 31 ఎన్ఐటీలకు సంబంధించి కేటగిరీల వారీగా కటాఫ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే చాలా ఎన్ఐటీలకు సంబంధించిన సమాచారాన్ని మన ఛానల్లో వీడియోల రూపంలో అందించాం. ప్లేలిస్ట్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇక ఈరోజు మనం ఎన్ఐటి రాయ్పూర్కి సంబంధించిన బ్రాంచ్లు ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీకి ఏ బ్రాంచ్లో కటాఫ్ ఎంత ఉంది అన్న వివరాలు మనం చూద్దాం. ఎన్ఐటీ రాయ్ పూర్ ఛత్తీస్గఢ్లో ఉంది. ఇది 2 టైర్ ఎన్ఐటిగా భావిస్తారు. ఈ ఎన్ఐటిలో అనేక బ్రాంచెస్ ఉన్నాయి. చాలామంది పోటీ పడుతుంటారు. తెలంగాణకి సరిహద్దుల్లో ఉన్నటువంటి రాష్ట్రం అయినప్పటికీ కూడా 2 టైర్ ఎన్ఐటి కావడంతో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఎక్కువగా ఇక్కడ చేరడానికి ఆసక్తి చూపుతున్నట్టుగా కనిపించట్లేదు. అక్కడ ఉన్నటువంటి మొత్తం తెలుగు విద్యార్థుల సంఖ్య కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అయినప్పుడు కూడా మనం ఆ ఎన్ఐటిలో ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ చూస్తే architecture 5 years course, biomedical engineering 4 years course, biotechnology 4 years course, chemical engineering 4 years course, civil engineering 4 years course, computer science and engineering 4 years course, electrical engineering 4 years course, electronics and communication engineering 4 years course, information technology 4 years course, mechanical engineering 4 years course, metallurgical and material engineering 4 years course, mining engineering 4 years course. మొత్తం 12 బ్రాంచెస్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ప్రారంభంలో ఇక్కడ మైనింగ్ ఇంజనీరింగ్, మెటలార్జికల్ ఇంజనీరింగ్ వంటి కొన్ని బ్రాంచెస్తో స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఆర్కిటెక్చర్ కూడా కొంచెం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ బ్రాంచెస్ కోసం మాత్రం కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంటుందన్నట్టుగా విశ్లేషకుల మాట. ఇక కట్ ఆఫ్ వారీగా చూద్దాం. ఒకటే ఒకటి 5 years course బ్రాంచ్ ఉంది, అది ఆర్కిటెక్చర్. ఆర్కిటెక్చర్లో ఓపెన్ కోటాలో 988 నుంచి 1538వ ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 650 నుంచి 712 వరకు సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీఎల్లో 636 నుంచి 836 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 310 నుంచి 369వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 201వ ర్యాంక్కి సీట్ వచ్చింది. ఇవన్నీ కూడా josaa 2024 అంటే మొన్నటి కౌన్సిలింగ్లో వచ్చినటువంటి ఆఖరి రౌండ్లో ఉన్న కట్ ఆఫ్ ర్యాంక్స్ వివరాలు. మనం కట్ ఆఫ్ ర్యాంక్స్ను మాత్రమే పరిగణలో తీసుకుంటున్నాం. చాలామంది మార్క్స్, పర్సంటేజ్ ఇవన్నీ చెప్తున్నప్పుడు కూడా అది పేపర్ కండిషన్ బట్టి మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ర్యాంక్స్ని పరిగణలో తీసుకుంటే మన అంచనా కాసింత దగ్గరగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. So next biomedical engineering 4 years course, ఇది కొన్ని ఎన్ఐటీల్లో మాత్రమే ఉంటుంది. అది కూడా కట్ ఆఫ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఓపెన్ కోటాలో 43,187 నుంచి 52,916 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది ఓపెన్ కోటా. ఇవన్నీ కేటగిరీ ర్యాంకులు, ఇది open general rank. So category వారీగా ఎంతెంత కట్ ఆఫ్ ఉంది అన్నది మీకు ఇక్కడ చూపిస్తాం, స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. తర్వాత చూస్తే బయోటెక్నాలజీ 4 ఇయర్స్ కోర్స్, ఇందులో ఓపెన్ కోటాలో 42,017 ర్యాంక్ నుంచి 52,108 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ కనిపిస్తుంది. ఇక కేటగిరీ వారి ర్యాంకులు కూడా మీరు చూడొచ్చు. కెమికల్ ఇంజనీరింగ్లో 4 ఇయర్స్ కోర్సు, ఇక్కడ కూడా 34,623 నుంచి 39,335 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా ఏ కేటగిరీకి ఎంతెంత కట్ ఆఫ్ ఉన్నదన్న వివరాలు స్క్రీన్ మీద మీరు చూసుకోవచ్చు. తర్వాత సివిల్ ఇంజనీరింగ్లో కూడా 41,341 నుంచి 44,960 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారి ర్యాంకులు కూడా మీరు చూడొచ్చు. తర్వాత computer science and engineering. Computer science and engineering కోర్సులో చాలా డిమాండ్ ఉంటుంది, చాలామంది ఆసక్తి చూపుతుంటారు. ప్రస్తుతం అంతా సాఫ్ట్వేర్ మయంగా ఉంది కాబట్టి సిఎస్సిలో కొంచెం కట్ ఆఫ్ కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. చూడొచ్చు మనం ఓపెన్ కోటాలో 10,323 ర్యాంక్ నుంచి 13,177 ర్యాంక్ వరకు ఎన్ఐటి రాయ్పూర్లో చేరారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో 2012 నుంచి 2095 ర్యాంక్ వరకు అక్కడ కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 3,578 నుంచి 4,263 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 2,278 నుంచి 2,895 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 540 నుంచి 974 ర్యాంక్ వరకు ఎన్ఐటి రాయ్పూర్లో సీట్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఇది కూడా 4 ఇయర్స్ కోర్స్ బ్రాంచ్, 20,355 నుంచి 26,898 ర్యాంక్ వరకు ఎన్ఐటి రాయ్పూర్లో చేరారు. ఇక కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ఎంత ఉందన్నది మీరు చూసుకోవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, ఇందులో చూస్తే 15,698 నుంచి 18,823 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీకి కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 2,968 నుంచి 3,216 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీఎల్లో 5,109 నుంచి 6,657 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,066 నుంచి 4,457 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 762 నుంచి 1,520 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT, ఇది కూడా డిమాండ్ ఉంటుంది, కంప్యూటర్ రిలేటెడ్ కోర్స్ కాబట్టి దీంట్లో కూడా కట్ ఆఫ్ దానికి తగ్గట్టుగానే మనం చూడొచ్చు. 13,256 నుంచి 16,070 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 2,437 నుంచి 2,453 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీఎన్సీఎల్లో 4,381 నుంచి 5,511 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,136 నుంచి 3,569 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,233 నుంచి 1,357 ర్యాంక్ వరకు IT బ్రాంచ్ ఎన్ఐటి రాయ్పూర్లో చేరారు. మెకానికల్ ఇంజనీరింగ్ కోర్ బ్రాంచెస్లో కీలకమైంది. కటాఫ్ కూడా చూడొచ్చు. 28,086 నుంచి 35,628 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో చేరారు. ఇక కేటగిరీ వారీగా ఏ ర్యాంకు ఏ కేటగిరీకి ఎంతవరకు కట్ ఆఫ్ ఉందనేది మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. తర్వాత మెటలార్జికల్ మెటీరియల్స్ ఇంజనీరింగ్, ఇందులో కూడా చూడొచ్చు. 42,536 నుంచి 49,080 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో ఇక్కడ చేరారు. మిగిలిన కేటగిరీ వారి ర్యాంకులు మీరు చూడొచ్చు. మైనింగ్ ఇంజనీరింగ్లో కూడా కట్ ఆఫ్ 41,692 నుంచి 51,623 ర్యాంక్ వరకు ఎన్ఐటి రాయ్పూర్లో ఉంది. మిగతా కేటగిరీ వారీగా మీరు ఇక్కడ కట్ ఆఫ్స్ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇది ఎన్ఐటీ రాయ్ పూర్ సంబంధించినటువంటి జోసా 2024లో ఉన్నటువంటి cut off ranks. JoSAA 2024 last రౌండ్లో కేటగిరీల వారీగా అక్కడ ఏ బ్రాంచ్కి ఎంత కట్ ఆఫ్ ఉందన్నది మీరు పరిగణలో తీసుకుంటే, నెక్స్ట్ జోసా 2025కి JEE mains 2025 రాసి ఎన్ఐటీలో చేరాలని ఆశిస్తున్నటువంటి వాళ్ళు రాయ్పూర్లో ఏ బ్రాంచ్కి ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉందనేది మీకు అర్థమైతే మీరు దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసేదానికోసం అవకాశం ఉంటుంది. ఆ రకంగా మీరు ఆశించిన బ్రాంచ్లో ఆశించిన ఎన్ఐటీలో చేరేందుకు మీకు ఆస్కారం దక్కుతుంది. So all the very best. Thank you very much for watching.